ముఖ్యంగా నాన్న శ్రావణ పౌర్ణమి రాఖీ పండుగ, రక్షాబంధనం.
అవును. హ్మ్.
ఈ రక్షాబంధన పండుగ మనం శ్రావణ పౌర్ణమి రోజున చేయాలా, మరే రోజున చేయాలి? ముఖ్యంగా ఈ విషయానికి వస్తే దీంట్లో చాలా ఇది ఉంది నాన్న.
అవును. హ్మ్.
అసలైన రాఖీ పండుగ, రక్షాబంధన పండుగ ఎప్పుడు వస్తుంది అంటే కార్తీక మాసంలో రెండవ రోజు వస్తుంది.
హ్మ్. హ్మ్. కార్తీక మాసంలో. హ్మ్.
శ్రావణ పౌర్ణమి ఇది ఉత్తర భారతదేశంలో ప్రాచుర్యం పొందినటువంటి పండుగ.
హుహుహు.
గత 50 సంవత్సరాల క్రితం దక్షిణ భారతదేశంలో రాఖీ పండుగ లేదు, దాంట్లో నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు.
హుహు. హ్మ్.
అవునా? 50 సంవత్సరాల క్రితం దక్షిణ భారతదేశంలో లేనటువంటి రాఖీ పండుగకి ముహూర్తాలు పెట్టుకుంటున్నారంటే మనం ఎంత దిగజారిపోతున్నాం అనేది అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అప్పు తెచ్చుకున్నాం, వేరే చోట నుంచి తెచ్చుకున్నాం, తెచ్చుకున్న దానికి ముహూర్తాలు పెట్టుకోవడం ఏంటన్నా పిచ్చి కాకపోతే.
హ్మ్.
అవునా? దీంట్లో ముఖ్యంగా ఈ రాఖీ పండుగ ఎప్పుడు అనేది చెప్పుకున్న తర్వాత మనం మాట్లాడుకుందాం.
హ్మ్. హ్మ్.
రాఖీ పండుగ మనకి కార్తీక మాసంలో రెండో రోజు వస్తుంది, రెండో రోజు వస్తుంది అని చెప్తూ ఉంటాను నేను.
హ్మ్.
అసలు ఆ రోజునే భగినీ హస్త భోజనం అంటారు దాన్ని.
భగిని హస్తభోజనం. హ్మ్.
భగిని అంటే అక్క కానీ చెల్లి కానీ, హస్త అంటే చెయ్యి, భోజనం వాళ్ళ చేత్తో వడ్డించినటువంటి భోజనం చెయ్యటం.
ఓకే. ఆ! హుహు. ఓకే. ఆహా!
మరి ఆ రోజున ఎందుకు చెయ్యాలి? దానికి ఏమైనా శాస్త్ర సమ్మతం ఉందా అంటే, యమధర్మరాజు సహోదరి యమున.
హ్మ్. హ్మ్.
యమధర్మరాజు 365 రోజులు తనకున్నటువంటి పనుల్లో తన మునకలైపోతున్నారు ఆయన.
హ్మ్.
ఆయన పని ఏంటి? మరణం, లెక్కలు రాసుకోవటం, పాపాలు చిట్టా రాసుకోవటం, ఇదే పని అయింది.
హ్మ్. హ్మ్.
యమున అడుగుతుందిట సహోదరి, ఒక్కరోజు మా ఇంటికి భోజనానికి రావయ్యా, ఒక్కరోజు రా అన్నయ్యా, ఒక్కరోజు రానయ్యా అంటే ఆయన తీరిక చూసుకొని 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 కార్తీక మాసంలో రెండవ రోజున యమున ఇంటికి వెళ్ళి భోజనం చేసి వచ్చారు.
హ్మ్.
ఆ రోజునే భగినీ హస్త భోజనం అంటాం, యమద్వితీయ అని కూడా పిలుస్తాం,
హ్మ్. యమద్వితీయ. ఓకే.
యమద్వితీయ అంటాం కదా.
హ్మ్.
ఆ రోజున అసలైన రక్షాబంధన పండుగ.
ఓకే.
దాన్ని మరుగున పడేశారు, దాన్ని అసలు పైకి తీసుకురావడం లేదు, జనాలకు ఎవరికి తెలియకుండా కప్పి పడేస్తున్నారు.
మరి మీరు చెప్పిన పద్ధతిలో చూసుకుంటే యమధర్మరాజుకి వాళ్ళ అక్కగారు ఆవిడ చేతితో భోజనం పెట్టిన రోజుగా రాఖీ పండుగ చేసుకోవాలి అంటున్నారు. ఇక్కడ చూసుకుంటే మన వాళ్ళు ఆచరిస్తున్న పద్ధతి ఏంటి? రాఖీ కట్టించుకోవడం, ఒకరికొకరు స్వీట్ తినిపించుకోవడం, రిటర్న్ గిఫ్ట్స్ టైప్‌లో ఏదో ఒకటి ఇచ్చుకుంటున్నారు. ఇది వరకు మాత్రమే చేస్తున్నారు. కానీ మీరు చెప్తున్న దాంట్లో కార్తీక మాసంలో రెండవ రోజు చేసుకోమంటున్నారు. ఒకవేళ ఆ రోజు చేసుకుంటే అసలు ఏం ఆచరించాలి? ఏం చెయ్యాలి?
చెప్తాను.
హ్మ్.
ఆ రోజున భోజనం చేసిన తర్వాత రక్షాబంధనం కట్టించుకోవాలి.
హ్మ్.
ఏ రక్షాబంధనం?
హ్మ్.
ఇప్పుడు పెడుతున్నటువంటి రంగు దారాలు కాదు, రంగు కాగితాలు కాదు.
హుహుహు.
దారాన్ని తెల్లటి దాన్ని తీసుకొని చక్కగా 5 పోగులు పోసుకొని దానికి పసుపు పూసి ఒక మామిడాకు ముడి వేసి దాన్ని కట్టుకుంటే రక్షాబంధనం అంటారు.
హ్మ్. ఆహా!
కార్తీక మాసంలో దీనికి కూడా సైంటిఫిక్ రీజన్ నాన్న. కార్తీక మాసంలో చలి ఎక్కువగా ఉంటుంది, పసుపు వేడిని పెంచుతుంది.
అవును. ఓకే.
చేతికి కట్టినటువంటి పసుపు దారం మనకు ఉండేటువంటి చిన్న చిన్న జలుబులు, చలి ఎక్కువ కొద్ది జలుబులు పెరుగుతూ ఉంటాయి. ఇలాంటి జలుబులు పోవడానికి కూడా యాంటీబయోటిక్గా పనిచేస్తాం.
ఓకే. ఆహా!
బాగా జలుబు చేసిన వాళ్ళు ఏం చేస్తారు? పాలలో, వేడి పాలలో పసుపు వేసుకొని తాగుతారు.
ఎలా? అవును. అవును.
అవునా? ఇక్కడ చేతికే పసుపు ఉంది కదా,
ఇంకే యాంటీబయాటిక్స్ అవసరం లేదు.
రాదు కదా కదా.
అవును.
ఎంత సైంటిఫిక్గా ఆలోచించి యమధర్మరాజు కూడా ఆ రోజు వెళ్ళి భోజనం చేసి వచ్చాడు.
హ్మ్.
రక్షాబంధనం వివాహాల్లో కడతాం, ఉపనయనాల్లో కడతాం, గృహప్రవేశాల్లో కడుతుంటాం, యాగాలకి, హోమాలకి, ప్రతిష్టలకి అన్నిటికీ రక్షాబంధనం కడతాం. ఏ రక్షాబంధనం కడతాం? ఇట్లా రంగు దారాలు కాదుగా, దారానికి పసుపు పూసి 5 పోగులతో చక్కగా దాన్ని మామిడాకు ముడి వేసి కడతాం.
హ్మ్.
దాని లక్షణం కూడా అదే, రక్షణార్థం రక్షాబంధన ధారణంచ కరిష్య అని చెప్పి చెప్తూ ఉంటారు.
హ్మ్.
రక్షణార్థం అంటే ఏంటి? వీడి శారీరకమైనటువంటి రుగ్మతలు పోగొట్టడం కోసం పసుపు దగ్గరలో ఉంటుంది ఎప్పుడు. ఈ యాగం 5 రోజులు ఏదైతే ఉంటుందో ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు.
హ్మ్. హ్మ్.
ప్రతిష్టలు 5 రోజులు ఉంటే 7 రోజులున్నా, 9 రోజులున్నా, 3 రోజులున్నా ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగవు.
హ్మ్.
వివాహ సమయంలో అనేక రకాలైనటువంటి జనాలు వాళ్ళు వచ్చి అక్షతలు వేస్తూ ఉంటారు. వాళ్ళకి పసుపు కోళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా నాన్న, అవన్నీ కూడా అంటు వ్యాధులు అంటాం, జలుబు కావచ్చు, ఫీవర్ కావచ్చు, ఇట్లాంటివి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా పడుతున్నప్పుడు ఈ చేతి దగ్గరే ఆటోమేటిక్గా పసుపు ఉన్నప్పుడు వాడికి ఏ రకమైనటువంటి వధూవరులకు అంటు రోగాలు రాకుండా ఉంటాయి.
హ్మ్.
అది కదా రక్షాబంధనం అంటే. మరి దాన్ని ఇంకో దానికి తీసుకెళ్ళి రకరకాల కాగితాలు పెట్టేసి, ఇంకొకటి ఏదో భాయ్ అని పెట్టి, అదని పెట్టి, ఇదని పెట్టి, ఏవో రకరకాలుగా కట్టుకుంటే రక్షాబంధనం ఎట్లా అవుతుంది?
హ్మ్. హ్మ్.
కానీ కార్తీక మాసంలో రెండో రోజు తప్పనిసరిగా భగినహస్త భోజనం చేయండి, రక్షాబంధనం కట్టించుకోండి అని చెప్పిన విధంగా భోజనం చేసి ఆడపిల్లలకు కానుకలకి ఏదైనా ఇవ్వండి.
హ్మ్.
రాఖీ పండుగకి నేను విరుద్ధం కాదు నాన్న, రాఖీ మనది కాకపోయినా నేను విరుద్ధం అయితే కాదు.
హ్మ్.
ఎందుకు అంటే రాఖీ పండుగ వంకనైనా అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు కలుస్తున్నారు.
అవును.
దాంతోపాటు అంతో ఇంతో పుట్టింటి నుంచి ఏదో ఒక ఆదరణ లభిస్తుంది.
హ్మ్.
ఆడపిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందంటే, కోటి రూపాయలు పెట్టి మొగుడు తెచ్చినా ఆనందం ఉండదు, కానీ పుట్టింటి వాళ్ళు కాటన్ చీర పెట్టినా కూడా అది పట్టుకొని మురిసిపోతుంటారు నాన్న.
అవును.
చిన్న కాటన్ చీర పెట్టినా మా అన్నయ్య పెట్టాడు, మా అమ్మ పెట్టిందని 10 మందికి చూపించుకునేంత గొప్ప మనస్సు ఆడవాళ్ళకు ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవునా?
అవును.
అలాగే అన్నయ్య ఇచ్చిన 100 రూపాయలు కావచ్చు, 10 రూపాయలు కావచ్చు, మనం బీరువాలో లక్ష్మీదేవి విగ్రహాలు కానీ దాచుకున్న డబ్బులు కానీ జాగ్రత్తగా చూసుకుంటాం.
హ్మ్.
ఈ 100 రూపాయలని, 10 రూపాయలని, 50 రూపాయల నోట్లను కూడా వాళ్ళు జాగ్రత్తగా అంతకంటే పవిత్రంగా లోపల బీరువాలో పెట్టుకొని దాచిపెట్టుకుంటారు. మా అన్న ఇచ్చిన డబ్బులు, మా తమ్ముడు ఇచ్చిన డబ్బులు, మా నాన్నగారు ఇచ్చిన, మా పుట్టింటి నుంచి వచ్చినటువంటి డబ్బులు అని.
హ్మ్. హ్మ్.
అంత ప్రేమ ఉన్న వాళ్ళకి రాఖీ కట్టించుకోండి, ఎంతో కొంత డబ్బులు ఇవ్వండి, లేదా కానుకలు ఇవ్వండి, లేదా వస్త్రాలు పెట్టండి.
హ్మ్. హ్మ్.
తద్వారా ఆడపిల్లలు ఆనందంగా ఉంటారు కాబట్టి మనందరం హ్యాపీ.
హ్మ్.
ఆడపిల్లలకి అదే చెప్తాను నేను, పుట్టినప్పటి నుంచి పిడకల్లో పోయేంత వరకు ఆడపిల్ల పెట్టుకునే కుంకుమ బొట్టు కావచ్చు, పెట్టుకునేటువంటి పూలు కావచ్చు, పెట్టుకునేటువంటి నగలు కావచ్చు, కట్టుకునేటువంటి వస్త్రాలు కావచ్చు, తినేటువంటి తిండి కావచ్చు, పుట్టింటి వాళ్ళే ఇవ్వాలని చెప్తా. పెళ్ళయిన తర్వాత కూడా,
హ్మ్.
పెళ్ళైనంత వరకే కాదు, పెళ్ళైపోయింది తమ్ములు ఇచ్చిన తనుగు జామిని మీకు మాకు సంబంధం లేదనుకోవడానికి లేదు.
హ్మ్.
ప్రతి ఒక్కటి పుట్టింటి వారు ఇవ్వడం మొదలు పెడితే ఇప్పుడు ఒక ఆడపిల్ల ఉందనుకుందాం నాన్న, ఒక ఆడపిల్లకి ఇవ్వడం మొదలు పెడితే 1000 మంది ఆడవాళ్ళకి పసుపు కుంకాలు ఇచ్చేంత ఐశ్వర్యాన్ని భగవంతుడు నీకు కలుగు చేస్తాడు.
హ్మ్. ఓకే.
పుట్టింటి ఆడపిల్ల ఎక్కడ సంతోషంగా ఉంటుందో పుట్టిల్లు అంత సంతోషంగా దానికి రెట్టింపు దశలో ఉంటుంది సంతోషం.
హ్మ్.
కాబట్టి ఆడపిల్లని గౌరవించేటువంటి సంప్రదాయం, వాళ్ళకి ఏదో ఒక కానుకలు ఇచ్చేటువంటి సంప్రదాయం ఉంది కాబట్టి దయచేసి ఇవ్వండి, రాఖీ కట్టించుకోండి.
హ్మ్.
కానీ ఎట్లా పడితే అలా కాకుండా సంప్రదాయబద్ధంగా చక్కగా, దానికి ముహూర్తం కూడా లేదు నాన్న.
హ్మ్.
దేనికి అంటే మీరు ఎక్కడో ఉంటారు, మీ అన్నయ్యో తమ్ముడు ఎక్కడో వేరే ఊరు ఎక్కడో చాలా దూరంలో ఉంటారు, మీ దగ్గర వచ్చేసరికి రాత్రి 9 10 అయింది, మీరు రాఖీ కట్టనంటారా?
హ్మ్. అవును. హ్మ్. హుహు.
ముహూర్తం దాటిపోయింది నేను కట్టనంటారా? నేను కట్టించుకోను అంటాడు ఆయన.
అనలేము. ఆహా!
కాదు కదా, ఇక్కడ ప్రేమ ముఖ్యం కానీ సుముహూర్తం ముఖ్యం కాదు. దీనికి ముహూర్తాలు లేవు, వర్జ్యాలు లేవు, రాహుకాలాలు లేవు, గుళికాల కాలాలు లేవు, యమగండాలు లేవు. ఏ సమయంలో అయినా సరే ఆ రోజున శ్రావణ పౌర్ణమి రోజున ఆగస్టు 9వ తారీఖు శనివారం రోజున వచ్చింది. రాహుకాలమైన ఏ కాలమైనా కట్టించుకోండి. ప్రేమతో కట్టేటప్పుడు ఏదైనా మంచిదే. నేను నా చిన్నప్పుడు ఒక సినిమా చూశాను అన్న, చెల్లి కాపురమును పుట్టింటికి చెల్లి కాపురం అని చెప్పి ఒక సినిమా చూశాను.
హ్మ్. హ్మ్. చెల్లెలు కాపురం. హ్మ్.
దాంట్లో చిన్న గారు బ్రదర్ క్యారెక్టర్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
సవతి తల్లి కూతురు అమ్మాయి, ఈ అబ్బాయికి రాఖీ కడుతుంది.
హ్మ్.
వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అవుతుంది.
హ్మ్.
యాక్సిడెంట్ అయినప్పుడు నాకు చాలా గొప్పగా ఇప్పటికంటే ఎన్నో మా చిన్నప్పుడు నా 7 ఏళ్ళు 8 ఏళ్ళు ఉన్నప్పుడు చూసిన సినిమా ఇప్పటికీ దాంట్లో ఉన్న నీతి నాకు గుర్తుందంటే ఎంత గొప్పగా ఉందో అర్థం చేసుకోండి.
హ్మ్.
రాఖీ కడుతుంది, యాక్సిడెంట్ అవుతుంది, చెయ్యి ఇరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ తల్లి, ఈ చిన్న వాళ్ళ క్యారెక్టర్ చేసే వాళ్ళ ఆవిడ తల్లి, అతని తల్లి తిడుతుంటుంది ఈ అమ్మాయిని, నీ చేత్తో రాఖీ కట్ట దరిద్ర కొట్టు చేత్తో నా కొడుకు చెయ్యి ఇరిగిపోయింది అంటే అబ్బాయి చెప్తాడు, చిన్నగా చెప్తాడు, ఆ క్యారెక్టర్ చెప్తుంది, అమ్మా అక్క కట్టింది కుడి చేయి కాబట్టి కుడి చేతికి ఏం కాలేదు, నా పోయింది ఎడం చెయ్యమ్మా అని చెబుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత గొప్పగా ఉంటుంది నాన్న కదా.
అవును.
సో కాబట్టి రాఖీ రక్షాబంధం అనేటువంటిది అంత పవిత్రమైనది.
హ్మ్.
కట్టుకోండి, ఆడపిల్లలకి తప్పనిసరిగా ఏదో కానుక ఇవ్వండి, వాళ్ళని సంతోషపరచండి.
హ్మ్.
మీ పుట్టింట్లో మీరు సంతోషంగా ఉండడానికి భగవంతుడు ఆశీర్వచనం జరుగుతుంది.
హ్మ్. నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు రాఖీ గురించి. అన్నిటిని మించి ఏ రోజు అసలైన రాఖీ పండుగ కూడా చెప్పారు. రాఖీ విధానం కూడా చెప్పారు. ఇంత మంచి శాస్త్రోక్తపదంగా మనకున్న రోజును కూడా మనం మర్చిపోతూ కొత్త కొత్త ఆచారాలను తీసుకొస్తున్నాం. కానీ ఏదేమైనప్పటికీ దానివల్ల సంతోషపడుతున్నారు కాబట్టి వద్దని చెప్పలేము. కానీ ఏదేమైనప్పటికీ మంచి విషయాన్ని మాతో పంచుకున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.